తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
అసెంబ్లీలో జగన్ ప్రక్కన కూర్చుంటే ఆ కిక్కే వేరప్ప. ఇంతకీ ఏం జరిగిందో నిన్న మనందరం చూసాం. ఓ విధంగా చెప్పాలి అంటే రఘురామకృష్ణరాజు గారు చేసిన పనికి ప్రజలందరూ కూడా షాక్ అయ్యారు. ఏంటది, రఘురామకృష్ణరాజు గారు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారిని పలకరించడం ఏంటి, అసలు ఎప్పుడైనా ఊహించారా? ఎవరి ఊహ కూడా అందని విధంగా రఘురామకృష్ణరాజు గారు ప్రవర్తించారు. సరే, మంచి సాంప్రదాయం. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ప్రధానంగా ఏంటి అంటే ఏదైనా సరే ప్రత్యర్థులు అంటే ఆ ఎన్నికల వరకు మాత్రమే చూసుకోవాలి. ఆఫ్కోర్స్ గతంలో ఏం జరిగింది, రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా టార్చర్ పెట్టారు, అవన్నీ కూడా ఆయన మర్చిపోయాడా, ఎందుకు అలా చేశాడని మరి కొంతమంది కూడా అనుకుంటే అది పొరపాటే. అది అదే, ఇది ఇదే, ఏదో అంటారు కదా, బాబాయ్ బాబాయ్ అది అదే అన్నట్టుగా ఆ టైప్లో అనమాట. సో ఇంతకీ రఘురామకృష్ణరాజు గారు ఎందుకు ఈ విధంగా షేక్ హ్యాండ్ ఇచ్చారు అని అంటే, సరే ప్రజలు షాక్ అయ్యారా లేదా అంటే ప్రతి ఒక్కరికి తెలిసింది. దాంతోపాటుగా అసలు ముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా షాక్ అవుతారు కదా, ఎందుకంటే ఆయన ఇమాజినేషన్లో కూడా ఉండదు రఘురామకృష్ణరాజు గారు ఈ విధంగా షేక్ హ్యాండ్ ఇస్తారు, పలకరిస్తారు, ఎందుకంటే మనసులో ఏదో పెట్టుకుంటారు అని చెప్పేసి. సో ఏది జరిగినా మన మంచికే అని పెద్దలు కూడా చెప్తూ ఉంటారు కదా. సో రఘురామకృష్ణరాజు గారికి ఎంపీ టికెట్ రాకపోవడం ఏ పార్టీ నుంచి కూడా, సో మొత్తానికి ఇద్దరు అసెంబ్లీలో ఎదురుపడాల్సిన పరిస్థితి తలెత్తుతుంది అని చెప్పేసి అనుకోవాల్సి ఉంది. సో ఈ క్రమంలో మొత్తానికి నిన్న ఎదురుపడతాం, షేక్ హ్యాండ్ ఇవ్వటం, ఊహించిన విధంగా షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత మీరు అసెంబ్లీకి రావాలన్నారు కదా, అఫ్కోర్స్ దీనికి సంబంధించి మనం చేసాం. కాకపోతే దాని అంతర్యార్థం ఏమిటి, అసలు రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకని కోరుకున్నారు? పైగా పయ్యావుల కేశవ్ గారిని కూడా ఒక రిక్వెస్ట్ చేశారు. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రక్కనే నాకు కొంచెం సీట్ ఇప్పించండి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రక్కనే అంటే ఇద్దరు ప్రక్క ప్రక్కన కూర్చోవడం అని కాదు, కాకపోతే అట్లీస్ట్ పక్క రోలో అంటే పెద్ద దూరం కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సీట్ ఉంటే ఆ నెక్స్ట్ సీట్లో అట్లా అనమాట. ఎందుకంటే అధికార పార్టీ అని ప్రతిపక్షాలు కలిసి కూర్చోవుగా. సో ఈ క్రమంలో ఆ విధంగా అన్న ఆయన ఒక ఉద్దేశం. ఎందుకు అడిగారు అది అని అంటే, ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారిని మిస్ అవుతున్నట్లే ఫీల్ అవుతున్నారేమో. ఎందుకంటే సాధారణంగా ఆయన అడిగిన దాన్ని మీరు గమనించండి, మీరు అసెంబ్లీకి రావాలి అని చెప్పేసి ఫస్ట్ రిక్వెస్ట్ చేశారు, ఖచ్చితంగా రండి లేకపోతే మజా ఉండదు అనేది. సో ఈ క్రమంలో చూస్తారుగా, I will see అన్న, you will see అన్న అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారట. సో you will see అన్న అంటే సరే వస్తారు కదా అనే పాజిటివ్ సంకేతం అనుకుందాం. ఆ పాజిటివ్గా వస్తున్నప్పుడు ఏ విధంగా అయితే ఇప్పుడు ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు కురిపిస్తూ ఉంటారో, అంటే గత ప్రభుత్వ హయాంలో జరిగిన అన్యాయాలు, మోసాలు, అక్రమాలు అని చెప్పేసి వీళ్ళు ఏదో ఒకటి చెబుతూ ఉంటారు, ప్రస్తావిస్తూ ఉంటారు, సాక్ష్యాధారాలు ఏదో ఒకటి చూపిస్తూ ఉంటారు. సో అంత బలంగా వీళ్ళు వాదిస్తూ ఉంటారు కాబట్టి, విమర్శలు చేస్తూ ఉంటారు కాబట్టి, ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా ఎక్కడో కూర్చొని ఉన్నారనుకోండి, ఆయన ముఖ కదలికలు చూడాలి అంటే ఈయనకు అవకాశాలు ఉండవు కదా.
ఇక చూడాలి అంటే కొంచెం అటు ఇటు ఇటు అటు అనుకుంటూ, అదే ప్రక్కన ఉన్నాడు అనుకోండి చక్కగా తాపీగా చూసుకుంటూ ఉండొచ్చు అనేది తన యొక్క అంతర్యార్థం అట. సో ఈ క్రమంలో చక్కగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి హేళన చేసిన, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన అన్యాయాలపైన మాట్లాడుతూ ఉన్న ఈ క్రమంలో అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి అది దగ్గరుండి చూడాలి అనేది తన యొక్క కోరిక. అదేవిధంగా మరొక అంశం ఏంటి అంటే, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు పోనీ మాట్లాడారు అనుకుందాం, దాన్ని కౌంటర్ వేయడానికి ప్రక్కనే ఉన్నారనుకోండి ఈజీగా ఉంటుందిగా, పైగా మీడియాకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఒకే ఫ్రేమ్లో ఇద్దరిని పెట్టేసి, లేకపోతే అక్కడ ఫ్రేమ్ ఇక్కడ ఫ్రేమ్ పెట్టి తీసేదానికంటే కూడా ఒకే ఫ్రేమ్లో పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఆయన నిన్న ఒక ఛానల్లో మాట్లాడితే చెప్పారు అనుకోండి. సరే, అది కెమెరామెన్లు ఛానల్స్ వాళ్ళు అది పడతారు, ఆ తిప్పలు వేరు. కానీ అసలు అంతర్యార్థం ఏంటి అంటే ఈయన ప్రక్కనే ఉండి ఆయన అబ్జర్వ్ చేసుకుంటా, సో గమనిస్తూ ఉండి, సో ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసారా ఎట్లా ఉందో, మళ్ళీ తర్వాత ఇక పంచుకుంటారు ప్రజలతో. ఇది ఆయన టైప్ ఆఫ్ విధానం అని చెప్పేసి అయితే అనుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారికి జరిగిన అన్యాయం, ఆయన పైన పెట్టిన కేసులు, అదేవిధంగా ఉపయోగించిన థర్డ్ డిగ్రీ, వీటన్నిటినీ ఏ ఒక్కరు మర్చిపోయేదేం కాదు. ఇక ప్రధానంగా అనుభవించిన వ్యక్తి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అఫ్కోర్స్ ఆయన దానిపైన కూడా యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఏదైతే ఆ కేసుకు సంబంధించిన అంశాలు కూడా లేవనెత్తుతూనే ఉన్నారు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారిని A3గా కూడా అందులో చేర్చిన సంగతి తెలిసిందే. సో ఈ క్రమంలో ఈ 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి, వచ్చిన తర్వాత ఆయన ప్రశ్నించాలి, విమర్శించాలి, అదేవిధంగా ఆయన యొక్క ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా లైవ్లో రఘురామకృష్ణరాజు గారు చూడాలి అనేది తన యొక్క ముఖ్య ఉద్దేశం. అందుగురించి ఆ విధంగా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ప్రక్కనే సీటు కేటాయించండి అని చెప్పేసి ఆయన కోరుకోవడం. సరే, ఏం జరుగుతుందేమో కానీ మొదట్లో అయితే ఆయన స్పీకర్ కాబోతున్నారు అని చెప్పేసి అనేక రకాలైన కథనాలు వచ్చినాయి. ఆ వచ్చిన కథనాల్లో బీభత్సమైన మీమ్స్, ట్రోల్స్ కూడాను. అదేంటి అంటే, ఇదిగోండి ఇక రఘురామకృష్ణరాజు గారికి నమస్కారం పెట్టాలి జగన్మోహన్ రెడ్డి గారు అనేది. ఇక్కడ మీరు గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయన మాజీ ఎంపీ, ఇద్దరు ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యేలే. ఒక మాజీ ముఖ్యమంత్రితో సమానం అయిపోయారు రఘురామకృష్ణరాజు గారు, ఆయన మాజీ ఎంపీ. సో అఫ్కోర్స్ రెండు పెద్ద పదవులు, మాజీ ముఖ్యమంత్రి అనేది ఇక టాప్ మోస్ట్ అనుకోండి, అంటే అప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి, ఆయన ఆ సమయంలో ఎంపీ, పైగా ఇద్దరు ఒకటే పార్టీ. సో ఇప్పుడు కట్ చేస్తే ఏమైంది, ఇద్దరు మాజీలు అయిపోయారు. ఒక ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఇంకొక ఆయన మాజీ ఎంపీ, ప్రస్తుతం ఇద్దరు ఎమ్మెల్యేలే. సో ఇక మేమిద్దరం ఒకటే, ఇద్దరం ఎమ్మెల్యేలమే, సహచరులమే అని చెప్పేసి అయితే ప్రజలకు తెలియజేయాలి అనేది తన యొక్క ముఖ్య ఉద్దేశం అన్నట్లుగా తన మాటలను బట్టి స్పష్టమవుతూ ఉంది. సో ఈ క్రమంలో ఖచ్చితంగా ఇక అసెంబ్లీ సమావేశాలు చాలా రసవత్తరంగా ఉండబోతున్నాయి అనేది ఒక హింట్ ఇచ్చినట్లుగా రఘురామకృష్ణరాజు గారు చెప్పిన దాన్ని బట్టి అయితే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా హుందాగా చక్కగా అలాగన్నా you will see అన్నా అని చెప్పేసి ఆయన మాట్లాడతాం. సో ఇది మంచి సాంప్రదాయం. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే, ఎవరైనా సరే, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే పరస్పరంగా తిట్టుకోవడం అవన్నీ ఎన్నికల సమయంలో ఏదైతే ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకుంటారో అది వేరు. తిట్టుకోవడం అనేది సరైన సాంప్రదాయం కాదు. పైగా అసెంబ్లీ అనేది దేవాలయం లాంటిది ప్రధానంగా ఈ ఎమ్మెల్యేలకి. సో ఇటువంటి తరుణంలో వాళ్ళు గంటకి కొన్ని లక్షల ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. అటువంటి సమయంలో అది ప్రజల కోసం ప్రజా సమస్యలపైన చర్చించవలసినటువంటి వేదిక. అటువంటి వేదిక పైన అనవసరమైన సంభాషణలు, డైలాగులు పేల్చుకొని అనవసరంగా ప్రజల మధ్య చులకనైపోయేదానికంటే కూడా వాస్తవంగా ప్రజలకు ఏం చేయాలి అనే దానిపైన చర్చలు జరిగితే బ్రహ్మాండంగా అది ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఆ యొక్క వ్యవహార శైలి, వాళ్ళు మాట్లాడిన తీరు, ఆ డైలాగులు, ఆ అవమానాలు, వీటన్నిటి రీత్యానే చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఉన్నాడు కాస్త తీసుకెళ్ళిపోయి కింద పెట్టేశారు ప్రజలందరూ కూడా. సో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఏ రాజకీయ పార్టీ నేతలైనా, ఏ రాజకీయ పార్టీ ఎమ్మెల్యేలైనా కానీ కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి, బాధ్యతగా ఉండండి, ప్రజా సమస్యలపైన మాట్లాడండి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రక్కన కూర్చుంటే ఆ కిక్కే వేరప్ప అని త్రిబుల్ ఆర్ గారు ఫీల్ అవుతున్నారు. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.